ఎట్టకేలకు పెళ్లి పీటలు ఎక్కబోతున్న సుధీర్ రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన వార్త సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఈ వార్త విన్న సుధీర్ తండ్రి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతున్నారట. ఇద్దరూ కలిసి ఎప్పుడు ప్రేమించుకుంటున్నారు, ఎప్పుడు అర్థం చేసుకున్నారు? పెళ్ళి అంటే చిన్న విషయం కాదు కదా, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఇరు కుటుంబాలు కలవాలి, అలా జరిగితేనే పెళ్ళి అనబడుతుంది. అలాంటి మీరిద్దరే మీ సొంతంగా పెళ్లి చేసుకుంటున్నారంటే మిమ్మల్ని ఏమనాలి అసలు అంటూ కూడా చాలా ఫీల్ అయిపోతున్నారట సుధీర్ తండ్రి. సుధీర్ ఏ విషయంలోనైనా తన తండ్రికి చెప్పే చేస్తాడు. తన తండ్రి కూడా సుధీర్ విషయానికి వస్తే ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. అలాంటి తన తండ్రి మరి సుధీర్ ఇలా చేస్తున్నాడని తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయాడట. నా కొడుకు నాకు చెప్పకుండా చేస్తున్నాడా, ఇంత పని పెద్ద పని చేస్తున్నాడా అని కూడా షాక్ అయిపోయారట సుధీర్ తండ్రి. మొత్తానికైతే సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. వారిద్దరూ పెళ్లి చేసుకుంటే చూసి ఆనందించేవారు కోట్లలో ఉంటారు కావచ్చు. అంత మంచి విషయాన్ని మరి సుధీర్ తండ్రి ఎందుకు మండిపడుతున్నాడనేది తెలియదు. కానీ మొత్తానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.